ఈరోజు టాపిక్ ఏంటి అంటే, స్నేహితులు నమ్మి ఎంతోమంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఆస్తులు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎంత చదువుకున్నామనే దానికంటే కూడా మనం చేస్తుంది కరెక్టా తప్ప భార్య కానీ పిల్లల్ని కానీ తల్లిదండ్రులను కానీ మోసం చేసి స్నేహితులనే వాళ్ళ వలలో పడి ఎంతమంది ఇట్లాంటి బాధలు పడుతున్నారనేది ఈ మధ్యకాలంలో మనం చాలామందిని చూస్తున్నాం. షేర్లలో డబ్బులు పోగొట్టుకోవడం, ఫ్రెండ్స్ని నమ్మి బిజినెస్ల్లో పెట్టి డబ్బులు లాస్ అవటం, ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు వాళ్ళ టయానికి ఇవ్వకపోతే ఇబ్బంది పడటం, ఇవన్నీ చూస్తున్నాం. అలాగే డాక్టర్ శ్రీనివాస్ అనే ఆయన కూడా ఇలాగే కరీంనగర్లో ఫ్రెండ్స్ దగ్గర బిజినెస్ చేద్దామని చెప్పి నాలుగు కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఫ్రెండ్స్కి ఇచ్చారట. ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు బాగానే సాగింది. తర్వాత నుంచి డబ్బులు కట్టండి, నేను వడ్డీలు కట్టాల్సి వస్తుంది, నాకు ఇబ్బందికరంగా ఉంది అంటే ఫ్రెండ్స్లు ఫోన్లు ఎత్తకపోవడం, స్పందించకపోవడం, ఇస్తానులే అని ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటే తన మనస్తాపానికి చెంది చనిపోవడం జరిగింది. సూసైడ్ చేసుకుంది శ్రీనివాస్ అని ఆయన. దాని తర్వాత భార్య, ఇతను పీజీ అయిపోవచ్చింది, భార్య కూడా డాక్టరే, ఈయన డాక్టరే, అందరూ డాక్టర్లే, చక్కగా మంచి ఫ్యామిలీ, మంచి జీతాలు ఉన్నప్పుడు మళ్ళీ ఎదురు ఇట్లాంటి కావాలని అప్పులు చేసుకోవడం, పక్కవాడికి ఇవ్వటం, లేకపోతే ఇట్లాంటి ఇబ్బందులు గురి కావడం, ఇవన్నీ ఏంటంటారు? ఇంట్లో భార్య మాట కానీ పిల్లల మాట కానీ పెళ్ళం మాట కానీ వింటే ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి. ఆవిడ చెప్తూనే ఉంది, ఇద్దరం డాక్టర్స్ చక్కగా మనకెందుకు ఇలాంటివన్నీ నువ్వు పెట్టుకుంటున్నావు, ఇలాంటివన్నీ మనకొద్దు, చెయ్యొద్దు అని చెప్పినా కూడా వినకుండా ఫ్రెండ్స్ మాట విని ఇవ్వటం జరిగింది. ఆ ఒక్క రూపాయి రాకపోయేసరికి ఆయన ఇలా చేసుకోవడం జరిగింది శ్రీనివాస్ గారు. అందరికీ చెప్పేది ఒకటేనండి, ఫ్రెండ్స్ని నమ్మాలా కుటుంబాన్ని నమ్మాలా అంటే నేనైతే కుటుంబాన్ని నమ్మాలని చెప్తాను. ఫ్రెండ్స్ ఒకరోజు ఫోన్ ఎత్తుతాడు, ఒకరోజు ఎత్తడు. కుటుంబం అంటే నీకు పడ్డా పడకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా నీ మేలు కోరి నీ మంచి కోరి చెప్తూ ఉంటారు భార్య కానీ తల్లి కానీ పిల్లలు కానీ. అలాంటిది ఏది వినకుండా ఇవాళ మీరు చనిపోయి వెళ్ళిపోతే మీ భార్య పరిస్థితి, మీ కూతురు పరిస్థితి ఆలోచించారా? పెద్ద వయసులో తల్లిదండ్రులు మీ దగ్గర ఉండి చక్కగా మీరేదో తలకొరువు పెడితే ప్రశాంతమైన జీవితం గడపాలనుకున్న తల్లిదండ్రులకు మీరు చేసే పనిష్మెంట్లు ఏంటి? మీ దారిని మీరు చనిపోతే అప్పులు ఏమైనా తీరిపోతాయా? బ్యాంకు వాళ్ళు వచ్చి రెండు రోజుల నుంచి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, ఇల్లు ఏమన్నా తీసేసుకుంటారేమో, పరువు పోతుందేమో అని చెప్పి ఆ ఇల్లు పోకూడదని చెప్పి చనిపోయారంటున్నారు. మీరు చనిపోతే మాత్రం బ్యాంకు వాళ్ళు తీసుకోకుండా ఉంటారా? ఇవన్నీ మీరుండి చూసుకోవాల్సింది మీరే ఉండి ఒంటరిగా భర్త చనిపోయాడని చూసుకుంటుందా? కూతుర్ని ఎలా పెంచుకోవాలని చూసుకుంటారా ఆవిడ? లేదంటే ఈ అప్పులు ఎలా తీర్చుకురావాలి, వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వసూలు చేయాలని చూసుకుంటారా? అది ఆలోచించుకున్నారా ఎవరైనా చనిపోయేవాళ్ళు? ఒక్కసారైనా ఆలోచించారా? మీరే హ్యాండిల్ చేయలేనప్పుడు మగవాళ్ళు అయి ఉండి భార్య భర్త పోయాడని ఏడుస్తుంటుందా? అప్పులు ఎలా కట్టాలని ఏడుస్తుంటుందా? పిల్లని ఎలా పెంచుకురావాలని ఏడుస్తుందా? మీరు ఇచ్చి వెళ్ళిపోయిన స్నేహితుల దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకురావాలని ఏడుస్తుందా? ఎన్ని వేటి కోసం ఏడవాలి భార్య? మీరు ఏడిస్తే ఒకదానికోసం ఏడవాలి, ఫ్రెండ్స్ డబ్బులు తిరిగి ఇవ్వలేదని చెప్పి. కానీ ఆవిడ ఏడిస్తే ఎన్నో రకాలుగా ఏడవాల్సి వస్తుంది.
ఆలోచించండి ఇట్లాంటి పనులు చేసేటప్పుడు. పెద్ద వృత్తిలో చదువుకుని డాక్టర్లుగా పనిచేస్తూ కూడా ఇలాంటి పనులు చేస్తున్నారంటే మిమ్మల్ని ఏం చేయాలో చెప్పండి. ఆలోచించండి. ఎక్కువ డబ్బులు, ఈఎంఐలు, వడ్డీలు, లేకపోతే ఎక్కువగా డబ్బులు నమ్మి జనానికి ఇవ్వటం, ఇవేవీ చేయకుండా ఉంటే బాగుంటుంది ఈ రోజులను బట్టి. ఓకేనా?